ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అంటున్నాడు, ఒకని తల్లి తన బిడ్డను ఏ రీతిగా అయితే ఆదరిస్తుందో నేను మిమ్మల్ని ఆ రీతిగా ఆదరిస్తా అని దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ తల్లిదండ్రులు లేని స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఒకవేళ తల్లిదండ్రులు ఉన్నా పట్టించుకోని స్థితిలో నువ్వు ఉన్నావేమో, నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ, ఏ స్థితిలో ఉన్నా కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఆదరిస్తా అని దేవుని వాక్యం సెలవిస్తున్న ప్రియ దేవుని బిడ్డ. కనుక నీ పరిస్థితి ఎలాంటిదైనా కానీ, నువ్వు ఎదుర్కొంటున్న మార్గం ఎలాంటిదైనా కానీ, నీ స్థితి ఏదైనా కానీ భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచిన ప్రియ దేవుని బిడ్డ, దేవుడికి అసాధ్యమైనది ఏదీ కాదు కనుక దేవుడు ఏది కూడా నీ జీవితంలో నీకు అన్యాయం చేయడు కనుక, ఒకవేళ తల్లిదండ్రులు లేని స్థితి నీదేమో కానీ దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే ఒక తండ్రిగా ఒక తల్లిగా దేవుణ్ణి ఆదరిస్తాను ప్రియ దేవుని బిడ్డ. కనుక భయపడక, దిగులు చెందక, కన్నీరు కార్చక నీ ప్రతి ఒక్క విషయంలోనూ దేవునికి ప్రార్థించు. దేవా, మీరు నాకు తోడై ఉండండి. ఈ లోకంలో ఎవరున్నా లేకపోయినా, ఈ లోకంలో స్నేహితులు ఉన్నా లేకపోయినా, ఈ లోకంలో తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా, ఈ లోకంలో బంధుమిత్రులు ఉన్నా లేకపోయినా మీరు మాకున్నారని ప్రార్థించినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ పక్షాన వ్యాజ్యమాడుతున్న ప్రియ దేవుని బిడ్డ. దేవుడు నీ పక్షాన ఉంటాడు కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు, దేవునికి ప్రార్థించు, దేవుని సహాయాన్ని కోరు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు, నిన్ను ముందు నడిపిస్తాడు. ఆమేన్.